అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిన్న అద్భుతమైనటువంటి స్పీచ్ ఇచ్చిండు బాహుబలి భారీ బహిరంగ సభలో వరంగల్లో. ఆ సభలో రేవంత్ రెడ్డి ప్రస్తావన తీయలేదు ఎందుకు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క వినబడుతున్నది. కాంగ్రెస్ పార్టీ లీడర్లు చాలా మంది కేసీఆర్ స్పీచ్ కోసం వెయిట్ చేసిరట. కాంగ్రెస్ పార్టీ మంత్రులు అయితే రేవంత్ రెడ్డి ఇంట్లో కేసీఆర్ స్పీచ్ విన్నరట. కొంత వినబడుతున్నటువంటి అంశం. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. రేవంత్ రెడ్డి పేరు కేసీఆర్ ఎందుకు తీయలేదు అంటే, పుసుక్కున రేవంత్ రెడ్డి కేసీఆర్ను జైల్లో పెడతాడేమో, లేకపోతే రేవంత్ రెడ్డి ఏమైనా బద్నాం చేస్తే కేసీఆర్ పైన కేసులు పెట్టి కేసీఆర్ పైన ఎంక్వైరీ చేసి కేసీఆర్ని ఏమైనా చంచల్గూడ చెర్లపల్లికి తీసుకోపోతారేమో, లేకపోతే అనేకమైనటువంటి కేసులు పెడితే ఇబ్బంది పెడతారేమో అనేటటువంటి బాధతో మాట్లాడలేదా, లేకపోతే భయంతో మాట్లాడలేదా, లేకపోతే రేవంత్ రెడ్డిని ఏ ఆయన ఎంత అనేటటువంటి ఒపీనియన్ తోటి కేసీఆర్ డిస్కస్ చేయలేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కన వినబడుతున్నది. కాంగ్రెస్ పార్టీ లీడర్లు చాలా మంది వెయిట్ చేసిరట. రేవంత్ రెడ్డి గురించి చెప్తాడు కేసీఆర్, రేవంత్ రెడ్డి పేరు తీసి మరి రేవంత్ రెడ్డిని తిడతాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి గురించి, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ గురించి, రేవంత్ రెడ్డి వ్యవహారం గురించి కేసీఆర్ ఖచ్చితంగా గట్టిగానే మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చాలా మంది లీడర్లు ఎక్స్పెక్ట్ చేసిరట. కానీ సీన్ కట్ చేస్తే దాదాపు నిన్న కేసీఆర్ నలభై నిమిషాల పాటు మాట్లాడిన స్పీచ్. ఆ నలభై నిమిషాలలో ప్రభుత్వం గురించి డిస్కస్ చేసిండు, కాంగ్రెస్ హైకమాండ్ గురించి డిస్కస్ చేసిండు, బీజేపీ గురించి నాకు తెలిసి ఒకటి రెండు నిమిషాలు మాట్లాడిండు అంటే, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల గురించి డిస్కస్ చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, తర్వాత కొంతమంది మంత్రుల గురించి డిస్కస్ చేసిండు తప్ప రేవంత్ రెడ్డి పేరు ఎక్కడ కూడా తీయలే. అంటే రేవంత్ రెడ్డి పేరు తీయకపోవడానికి గల కారణం ఏందనేది మాత్రం అనేకమైనటువంటి ఊహాగానాలు వస్తున్నాయి. కేసీఆర్ భయపడ్డాడని కొంతమంది, ఏ నాకంటే వయసులో చిన్నోడు ఆయన పేరు తీయడం ఏంది, మా పోరగాళ్ళకైనా సమాధానం చెప్పలేకపోతా ఉన్నాడు, ఆయనతో నాకేంది అని చెప్పి కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారుడు, వయసులో పెద్ద, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, కేంద్ర మంత్రులు కూడా ఆ పదవులు కూడా అనుభవించినటువంటి వ్యక్తి కాబట్టి సరే రేవంత్ రెడ్డి నాకంటే చిన్నోడు, ఆయన ప్రస్తావన తీసి ఆయన ఎందుకు హైలైట్ చేయాలనేటటువంటి ఆలోచనతోటి కేసీఆర్ కావాలని రేవంత్ రెడ్డి పేరు తీయలేదా అనేటటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. అంటే నానా రకాలుగా కొంత సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తుంది కదా, దాంట్లో కేసీఆర్కి సంబంధించినటువంటి స్పీచ్ పైన నానా రకాల వ్యవహారం నడుస్తున్నది. సరే ఒకసారి మనం ఈ అంశం పైన డిస్కస్ చేద్దాం. నాతో పాటు కార్తిక్ అన్న నాతో పాటే ఉన్నాడు. సో కార్తిక్ అన్నతో డిస్కస్ చేద్దాం. నిజంగా రేవంత్ రెడ్డి ప్రస్తావన ఎందుకు తీయలేదు కేసీఆర్, రేవంత్ రెడ్డి గురించి కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదు? మీరు ప్రధానంగా చూడండి, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పైన గట్టిగా మాట్లాడిండు, వైఫల్యాల గురించి మాట్లాడిండు, సోనియా గాంధీ రాహుల్ గాంధీ గురించి మాట్లాడిండు, బీజేపీ గురించి మాట్లాడిండు, తర్వాత అనేకమైనటువంటి తర్వాత ఛత్తీస్గఢ్ ఇష్యూ కూడా మాట్లాడిండు. అన్నీ మాట్లాడినటువంటి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సాధారణంగా ఏ ప్రతిపక్ష పార్టీ లీడర్ అయినా కూడా ముఖ్యమంత్రులను టార్గెట్ చేస్తారు. ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ని పొట్టుపోటు తిడుతుండే, పొట్టుపోటు విమర్శిస్తుండే. కానీ ఎందుకు రేవంత్ రెడ్డి ప్రస్తావన తీయలేదు, ఆయన గురించి ఎందుకు డిస్కస్ చేయలేదు, ఆయన అసెంబ్లీకి కూడా పోతలేడు, ఎందుకంటారు అసలు, దేనికి రీజన్?
అంటే కేసీఆర్ మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి పేరు తీసుకొని రేవంత్ రెడ్డిని విమర్శించడానికి ఇష్టపడే మనస్తత్వం కాదు.
ఓకే, ఓకే,
ఇప్పుడే కాదు, గతంలో కూడా. మీరు అసెంబ్లీకి వెళ్ళకపోవటానికి కూడా రీజన్ గమనించండి. రేవంత్ రెడ్డితో తను డైరెక్ట్గా తలపడాల్సి వచ్చింది అనే కారణం చేతనే అసెంబ్లీకి వెళ్ళట్లేదు అనేటువంటిది బహిరంగ రహస్యం. అంటే రహస్యం అని అనుకుంటారు కానీ బహిరంగమే.
ఓకే,
బహిరంగ రహస్యం. ఇప్పుడు నిజానికి ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో ఉండటానికి కూడా కేసీఆర్కి ఇష్టం లేదు. కానీ ఆ స్థానంలో తను ఉండనప్పుడు ఆ స్థానం ఎవరికి ఇవ్వాలి? కేటీఆర్కి ఇస్తే మరి హరీష్ రావు కోపం, హరీష్ రావుకి ఇస్తే కేటీఆర్కి రేపు నెక్స్ట్ లెవెల్కి కేటీఆర్ తీసుకెళ్లాలంటే ఉండే ఇబ్బంది. ఇంకొక లీడర్ని ప్రొజెక్ట్ చేయటం ఎలా అనే టాస్క్ చేత కేవలం ఎమ్మెల్యేగా ఉంటున్నాడు, అపోజిషన్ లీడర్గా తను ఉంటున్నాడు తప్ప రేవంత్ రెడ్డితో డైరెక్ట్గా తను అక్కడ కూర్చోవడానికి సిద్ధపడటానికి కేసీఆర్ సిద్ధంగా లేడు. కేసీఆర్ తను భావించేది ఏంటంటే రేవంత్ రెడ్డి తన సమానాంతరమైన నాయకుడు కాదు అనేటువంటిది కేసీఆర్ అనుకుంటున్నాడు. కానీ ఒక విషయం మనం క్లియర్గా గమనించాలి. మరి కేసీఆర్ గారి ఆలోచన రైటా రాంగ్ అన్నప్పుడు నా ఉద్దేశం తప్పని నేను భావిస్తాను. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టింది ఖచ్చితంగా కాంగ్రెస్, కాంగ్రెస్ నాయకుడిగా రేవంత్ రెడ్డి. దాంట్లో మనం ఒప్పుకొని తీరాలి. రేవంత్ రెడ్డి కాళ్ళకి బలపం కట్టుకొని తెలంగాణ మొత్తం తిరిగి నువ్వన్నట్టు కేసీఆర్ని పెద్ద ఎత్తున విమర్శ చేసి దాన్ని ప్రజల చేత నమ్మించేసి అనేక హామీలు ఇచ్చి హామీని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఆ హామీల పట్ల నమ్మకాన్ని ఏర్పరిచి అధికారాన్ని తీసుకొచ్చి అధికారాన్ని తీసుకొచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ అనేక మంది మేము సీనియర్లో, మేము ఇంకా సీనియర్లో, సూపర్ సీనియర్లో అని చెప్పుకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ అధిష్టానం రేవంత్ రెడ్డి కదా తిరిగింది, రేవంత్ రెడ్డి కదా పోట్లాడి చేసింది, రేవంత్ రెడ్డికే ఇద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఇచ్చిన మాట కేసీఆర్ ఒప్పుకొని తీరాలి. ఇప్పుడు కేసీఆర్ గుర్తించినంత మాత్రాన ఒక వ్యక్తి గుర్తింపు రాదు అనుకోవడం పొరపాటు. ప్రజలు గుర్తించారు కాబట్టే రేవంత్ రెడ్డి వాళ్ళ ముఖ్యమంత్రిగా ఉండగలిగాడు, ఒప్పుకొని తీరాల్సిందే. ఇప్పుడు ఎందుకు రేవంత్ రెడ్డి మీద ఈనాడు కాదు, గతంలో కొడంగల్లో ఎమ్మెల్యేగా ఓడించే నాడు కూడా రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చాలా సీరియస్గా తీసుకుంది బీఆర్ఎస్ పార్టీ, ఆరో టీఆర్ఎస్ పార్టీ. రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితులు అసెంబ్లీకి ఉండనీయకూడదని. అంటే రేవంత్ రెడ్డి నోటి పట్ల, రేవంత్ రెడ్డి పట్ల కొంత ఎప్పుడు కేసీఆర్ కొంత కోపంగాను కొంత ఏ భయంగాను, మొత్తానికి కోపమో భయమో ఏదో ఒకటి మొత్తానికి అయితే ఎప్పుడు ఉంటా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి స్కిప్ చేయాలి, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించాలి తప్ప రేవంత్ రెడ్డి పేరును ఉచ్చరించొద్దు. రెండోది రేవంత్ రెడ్డిని ఇవాళ కేసీఆర్ తిట్టి, మళ్ళీ వెంటనే కేసీఆర్ కౌంటర్గా రేవంత్ రెడ్డి బయటకు వచ్చి మళ్ళీ కేసీఆర్ని రేవంత్ రెడ్డి తిట్టి, ఇది కేసీఆర్ నాకు అనవసరం, నా స్థాయి కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కేటీఆర్తో సమకాలికుడు లేదా హరీష్ రావుతో సమకాలికుడు, వీళ్ళు సమాధానం చెప్పుకుంటారు, కే రేవంత్ రెడ్డి మీద పోట్లాటకు వాళ్ళని వదిలేద్దాం అనే దాంట్లోనే కేసీఆర్ ఉన్నాడు. కానీ ఎంత అవునున్నా కాదన్నా ప్రభుత్వాధినేతను గుర్తించాల్సిందే, ముఖ్యమంత్రిని గుర్తించాల్సిందే. అలా గుర్తించను అంటే కుదరదు. రాజకీయాల్లో ఎలా ఉంటాయంటే నేను జనరల్గా చెప్తున్నాను, కేసీఆర్ టీడీపీ స్కూల్ నుంచి వచ్చినవాడు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అక్కడ సీఎంగా ఉన్నప్పుడు అదే టైంలో కేసీఆర్ కూడా సీఎం.
మరి నేను చంద్రబాబు నాయుడు నా కాడ నాయకుడిగా పనిచేస్తున్నాడు, నాతో పాటు పక్కన కూర్చోబెట్టుకుంటున్నా అంటే కుదరదు. సీఎంలు మీటింగ్ పోయినప్పుడు కేసీఆర్ పక్క కుర్చీలో కూర్చుంటారు, పక్కనే చంద్రబాబు కూర్చుంటారు.
అవును.
సో ఎవరికి వాళ్ళు గౌరవించుకోవాల్సిందే. ఇవాళ రేవంత్ రెడ్డి సీఎం, మరి అదే టీడీపీ స్కూల్లో పెరిగి వచ్చినోడు. చంద్రబాబు నాయుడు ఏ నాకన్నా జూనియర్, నేను ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే అయినోడు, ముఖ్యమంత్రి రేట గుర్తిస్తా నా పక్కన కూర్చోబెట్టుకుంటా అంటే కుదిరిద్దా? సీఎం మీటింగ్ లో పక్కన తెలంగాణ ముఖ్యమంత్రి హోదా రేవంత్ రెడ్డి కూర్చుంటాడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోదా చంద్రబాబు నాయుడు కూర్చుంటాడు. అది సహజంగా జరిగే పరిణామం. అట్టనుకుంటే చంద్రబాబు నాయుడు రాజకీయాలకు వచ్చిన నాటికి జగన్మోహన్ రెడ్డి గారు లాగులేసుకుని తిరుగుతున్నాడేమో, జగన్మోహన్ రెడ్డి లాగులేసుకుని తిరుగుతున్నాము. మరి మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడు. మరి నాకా లాగులేసుకుని నా ముందు కళ్ళ ముందు తిరిగినోడు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే నేను అసెంబ్లీకి ఎందుకు వస్తాను చంద్రబాబు నాయుడు అంటే అంటే కుదిరిద్ది? కుదరదు. రాజకీయాల్లో ఎప్పుడు ఒకలాగానే ఉండవు. మనకి సమకాలికుడు కాకపోయినా, మనకి జూనియర్ అయినా సబ్ జూనియర్ అయినా మనం వాళ్ళతో ఫైట్ చేయాల్సిన తప్పనిసరి పరిస్థితి రాజకీయాలు వస్తాయి. ఎప్పుడైనా ప్రజలు ఎవరి స్థాయి ఏందన్న డిసైడ్ చేయాల్సింది ప్రజాస్వామ్యాలు ప్రజలే.
ఎస్. అయితే దీంట్లో కేసీఆర్ గారు నేను ఇంకో మాట అన్నాడు నిన్న, కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్ అది. అసెంబ్లీకి నేను ఎందుకు పోతలేము అని అంటారు, మా పోరగాళ్ళకే సమాధానం చెప్తలేడు, నేను పోయి ఏం చేయాలి అంటాడు.
అది తప్పు పదం అంటే నేను కేసీఆర్ ఉపన్యాసం నేను నిజంగా చాలా బాగుంది, బీఆర్ఎస్ పార్టీకి ఉత్తేజాన్ని ఇచ్చింది. కానీ కొన్ని పదాలు తప్ప నేను అంటాను. ఏంటంటే అసెంబ్లీకి ఎందుకు పోనంటే మరి జీతం ఎందుకు తీసుకుంటున్నావు, నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఎందుకు, అసెంబ్లీ సభ్యత్వం ఎందుకు, అంత సెక్యూరిటీ నీకెందుకు? ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా అలవెన్సులు తీసుకున్నావు, సెక్యూరిటీ తీసుకున్నావు, ఈక్వల్ టు మళ్ళీ అపోజిషన్ లీడర్గా అంటే equal to cabinet minister. Cabinet minister హోదాలో నీకు శాలరీ వస్తుంది, సెక్యూరిటీ వస్తుంది, హోదా వస్తుంది, ప్రోటోకాల్ వస్తుంది అది అపోజిషన్ లీడర్గా. మరి అవన్నీ నీకెందుకు? అసెంబ్లీ సభ్యుడికి రాజీనామా చే అసెంబ్లీ సభ్యుడికి నువ్వు రాజీనామా చేస్తే నువ్వెందుకు అసెంబ్లీ రావట్లేదు అని మేము అడగం కదా. అంటే తెలంగాణ ప్రజలు ట్యాక్స్ రూపంలో కట్టే డబ్బులు కేసీఆర్కి వెళుతున్నప్పుడు K C R have to responsibility. అసెంబ్లీకి రావటం అన్నది ఆయన బాధ్యత, ఒక ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆయన సీనియర్ సభ్యుడు, ఆయన తెలియని పదం కాదు. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే కేసీఆర్ ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ. మరి అది లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్గా ఆ సభలోకి వచ్చి ఆ సభలో జరిగే ప్రతి డిస్కషన్ లో కూడా అతను పాల్గొవాలి. ఎస్సీ వర్గీకరణ బిల్లు ఉంది, చాలా ఇంపార్టెంట్ కదా. ఈ దేశంలోనే ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ. వచ్చి ఆ ఎస్సీ వర్గీకరణ మీద జరిగే చర్చలో తన అనుభవాలు పంచుకోవాలి కదా. కేసీఆర్ చాలా సుదీర్ఘమైన రాజకీయ నాయకుడు. ఆ సుదీర్ఘమైన రాజకీయ నాయకుడిగా తెలంగాణ జాతిపితగా తన తను చెప్పుకున్న కేసీఆర్ తన భావాజాలను దాంతో పంచుకోవాలి కదా. ఇప్పుడు బీసీ కులగణన మొన్న జరిగింది, కొంతమంది బీసీ సంఘాలు తమ అభ్యంతరాలు చెప్పాయి, అంటే కులగణన విషయంలో ప్రభుత్వం సరిగా చేయలేదని చెప్పాయి. మరి ఆ కులగణన విషయంలో ప్రభుత్వం చేసిన తప్పెక్కడా? నిజానికి బీసీలు ఎక్కడెక్కడా? నిజానికి తెలంగాణలో బీసీలు ఏంటి, బీసీల పరిస్థితి ఏంటి, బీసీల స్థితిగతులు ఏంటి, వాళ్ళ అభివృద్ధి తీసుకోవాలని చర్యలేంటి? కేసీఆర్ వచ్చి పాల్గొని తన అభిప్రాయం చెప్పాలిగా. సార్ రేవంత్ రెడ్డికి వీళ్ళ వీళ్ళ సమాధానం అదే వీళ్ళ ఈ పిల్లలు వీళ్ళ భాషలో చెప్పాలంటే కేటీఆర్ హరీష్ రావు వాళ్ళ పిల్లలకి రేవంత్ రెడ్డి సమాధానం చెప్తున్నా లేదా? సరే ఆ పదాలు పక్కన పెట్టు. కీలకమైన బిల్లుల విషయంలోనైనా కీలకమైన చట్టాల విషయంలోనైనా తనదైన అభిప్రాయాన్ని కేసీఆర్ పంచుకొని తన సభకి తన అనుభవాలను చెప్పాలా వద్దా?
తన ఆలోచనలు సభలో పంచుకోవాలొద్దా? మరి దానికోసమైనా సభకు రావాలి కదా. మరి దేనికి సభ?
ఇప్పుడు ఇప్పుడు ప్రధానంగా ఆయన పేరు తీసుకోకపోవడానికి కారణమే నాకంటే చిన్నోడు, వయసులో చిన్నోడు, అనుభవంలో చిన్నోడు, చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యిండు, ఎందుకులే ఆయన హైలైట్ చేయడం అనే ఆలోచనతో తీయలే అంటారా?
అటు కుదరదే రాజకీయాల్లో అవన్నీ.
అంటే ఆయన ఆలోచన విధానం అట్లనే.
ఇప్పుడు మోడీ రాజకీయ జీవితం ఎక్కడ, రాహుల్ గాంధీ రాజకీయ జీవితం ఎక్కడ? మరి ఇక రాహుల్ గాంధీ అపోజిషన్ లీడరు, నేను అపోజిషన్ లీడర్గా నేను గుర్తించాను రాహుల్ గాంధీని అంటే మోడీ కుదిరిద్దా? రాహుల్ గాంధీకి ఎమ్మెల్యే స్థాన ఎంపీ స్థానాలు వంద రావటం ఫలితంగా అపోజిషన్ లీడర్ కాగలిగాడు కాంగ్రెస్ పార్టీకి.
ఓకే,
తొంభై తొమ్మిది వచ్చి రావటం ఫలితంగా ఇలా కాగలిగాడు అపోజిషన్ లీడరు.
ఓకే,
ఇవాళ అపోజిషన్ లీడర్ హోదా కాంగ్రెస్కి స్థానాలు రావటం వల్ల ప్రజలు ఇచ్చారు, ప్రజలు ఇచ్చారు, గుర్తించాల్సిందే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి నాకన్నా బారుబచ్చా, నేను జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గుర్తించిన చంద్రబాబు అంటే కుదిరిద్దా?
ఇప్పుడు ఎట్లున్నదంటే వర్షన్ కూడా ఆయన ముఖ్యమంత్రి ఆయన గుర్తించి అన్నట్టున్నది.
మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో
ఇప్పుడు మనం ఆయన ముఖ్యమంత్రి ఆయన గుర్తించు కేసీఆర్ అన్నట్టున్నది.
అంటే కేసీఆర్ గుర్తించినా గుర్తించకపోయినా గుర్తించ తప్ప గుర్తించక తప్పదు. అదే గుర్తించకపోతే అది స్ట్రాటజీ లోపం, గుర్తించాల్సిందే, వేరే ఆప్షన్ లేదు, అంతే.
యాజ్ ఏ సీఎం కాబట్టి గుర్తించాల్సిందే, వేరే ఆప్షన్ లేదు మనం, అంతే కదా. ఇప్పుడు ఆయన నువ్వు గుర్తించు. ఇప్పుడు ఎట్లుందంటే ఇప్పుడు మన మన సొంటోళ్ళు కూడా కేసీఆర్ గారు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రి అండి, దయచేసి ఒక్కసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని మాట్లాడండి అని చెప్పేటట్టున్నది ఇప్పుడు మన సొంటోళ్ళు కూడా.
ఇప్పుడు ఎంత సరే, ఆయన ఆయన మాట్లాడినా మాట్లాడకపోని అబ్బా, ఆయన మాట్లాడినా మాట్లాడకపోయినా నేను చెప్పేది ఏంటంటే కేసీఆర్ విమర్శ చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీదే అంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీదే అంటారు.
అవును,
అది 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 ఓపెన్ సీక్రెట్ కాదు. ఇప్పుడు కేసీఆర్ ఎవరిని పర్టికులర్ విమర్శించాడో అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే కేసీఆర్ ఆ పదాన్ని ఉచ్చరించడానికి ఆయనకి ఇష్టంగా లేదు, ఆయన నోట్లో నోరు పెట్టడానికి కొంత ఇష్టంగా లేదు.
అవును, ఓకే.
సరే, ఏది ఏమైనా
ఇక నోట్లో నోరు పెట్టనీకో, లేకపోతే నాకంటే చిన్నోడు అన్నీకో, లేకపోతే ఆయన వయసులో చిన్నోడు అనుభవంలో చిన్నోడు అనుకున్నాడో,
ఎస్, కానీ అవన్నీ రాజకీయాలు కరెక్ట్ కాదు అనేటువంటిది నా వ్యక్తిగత యొక్క ఉద్దేశం
నాకంటే జూనియరు నేను సీనియర్ అనే భావం ఏమైనా ఉన్నదేమో మరి, అట్లేమన్నా మాట్లాడలేకపోయిండేమో.
కావచ్చు.
మొత్తానికైతే నిన్న కేసీఆర్ గారు
నిజానికి రేవంత్ రెడ్డి రాజకీయ ప్రస్థానం కూడా అనుబంధంగా ఉన్న టీఆర్ఎస్తోనే స్టార్ట్ అయింది. మొదట్లో జడ్పీటీసీ, తర్వాత సరే ఇండిపెండెంట్గా గెలిచాడు, తర్వాత ఎమ్మెల్సీ, తర్వాత టీడీపీలో ఎమ్మెల్యే, తర్వాత ఇక టీడీపీ నుంచి కెరీర్ స్టార్ట్ అయింది, ముందుకెళ్ళిపోయాడు.
అవు
ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వరకు, తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి ఎదిగాడు.
అవును,
ఇక మొన్న పీసీసీ అధ్యక్షుడి హోదాలోనే ఎన్నికలను ఎదుర్కొన్నాడు. పీసీసీ అధ్యక్షుడిగా ఎవరి మీద ప్రభుత్వం చేశాడు, ఎవరి మీద పోరాటం చేశాడు? కేసీఆర్ ప్రభుత్వం మీద పోరాటం చేశాడు.
ఎస్, అవును.
కేసీఆర్ అనేటువంటి వ్యక్తి మీదే తన పోరాటం అంతా కొనసాగించి గెలవగలిగాడు.
అంటే బేసిక్గా రేవంత్ అన్న లాంగ్వేజ్ కూడా కేసీఆర్ సార్కి తెలుసు. రేవంత్ అన్న ఒక్కసారి స్టార్ట్ చేసిందంటే మరి అది శాటభారతమే ఉంటుంది, ఆయనతో ఎందుకు ఆయన నోట్లో నోరు పెట్టుడు అనుకుని మీరు అన్నట్టు ఏమన్నా ఓపిక పట్టినట్టున్నాడు మరి.
కాకపోతే నువ్వు నువ్వు అన్న కారణాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు నేను నోట్లో నోరు పెట్టడం మాత్రమే కాదు, బచ్చా నాకన్నా చిన్నోడు, రాజకీయంగా నేను ఎక్కడున్నాను, అతను ఎక్కడ అరే ఇప్పటికీ మళ్ళా చెప్తున్నా, మొన్న అసెంబ్లీలో కూడా అపోజిషన్ లీడరు తను తీసుకోవడం తను ఇష్టపడలేదు, కేటీఆర్కి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు.
అదే ఉంటుందిలే నార్మల్గా, అవన్నీ మనం ఓపెన్గా పబ్లిక్ చెప్పలేం కదా. అవును,
రేవంత్ రెడ్డితో సమానంగా ఆ స్థాయిలో కూర్చోవడానికి కేసీఆర్ ఇష్టపడలేదు. కాకపోతే హరీష్ రావు అరక ఫలితంగానే కేసీఆర్ ఆ పదవిలో ఉన్నాడు అంతే.
Yes, so thank you so much Karthik అన్న. సో ఇది నిన్న ముఖ్యమంత్రి గారు మంత్రుల పేరు కూడా మాట్లాడిండు, మాజీ ముఖ్యమంత్రి సారీ, కానీ రేవంత్ రెడ్డి గారి పేరు ఆయన తీయలేదు. తీయకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.